ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
పాతపట్నం నియోజకవర్గం కేంద్ర కార్యాలయంలో పలువురికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి 1,45,047 రూపాయలు చెక్కులు అందజేసిన ఎమ్మెల్యే ఎన్జీఆర్ఎల్ఎన్ పేట మండలం పెద్ద కొల్లివలస పంచాయతీ ఆరా చెందిన పుచ్చల హేమలతకి 1,00,000 రూపాయలు, హిరమండలం మండలం గొట్ట గ్రామానికి చెందిన పొట్నూరు రమణయ్యకి 45,047 ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఆర్థిక సహాయం అందించిన శాసనసభ్యులు మామిడి గోవిందరావు. రైతుల ధాన్యం త్వరితగతిన కొనుగోలు చేయాలని ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఎన్జీఆర్ ఆదేశాలు. నియోజకవర్గం 5 మండలాల తహసీల్దార్ మరియు సిఎస్డిటీలు, వ్యవసాయ అధికారులతో ధాన్యం కొనుగోలుపై సమీక్ష సమావేశం. ఈ రోజు అనగా మంగళవారం పాతపట్నం క్యాంపు కార్యాలయంలో గ్రీవెన్స్ నిర్వహించి ప్రజల సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకుని త్వరితగతిన పరిష్కరిస్తానని హామీ ఇచ్చిన పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు.